అన్నీ కూడా నగరి కాటన్ శారీస్ విత్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. అండ్ ఈ శారీస్లో మీకు హైలైట్ అంటే బోర్డర్స్లో కనిపించే టెంపుల్ బోర్డర్ కాంబినేషన్. ఇదంతా కూడా మీకు గోల్డ్ జరీ కాంబినేషన్ ఉంటుంది. బాటమ్ బోర్డర్ ఏమో కొంచెం బిగ్ బోర్డర్, లో గోల్డ్ కలర్లో కనిపించేది జరీ కాంబినేషన్ అండి. బోత్ టూ బార్డర్స్కి జరీ కాంబినేషన్ వస్తుంది గోల్డ్ కలర్లో. రిమైనింగ్ అంతా కూడా మీకు సో ఇలాగా శారీలో పోచంపల్లి డిజైన్. శారీ లెంత్ మీకు 5.50 మీటర్స్ వస్తుంది. కానీ మీకు ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే మీకు కాటన్ కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. లుక్ వైజ్గా పోచంపల్లి శారీస్ అంటే లుక్ వైజ్గా చాలా మంచి లుక్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు సో ఎప్పటి నుంచి చాలామంది పోచంపల్లి కాటన్ శారీస్ అడుగుతున్నారు. ఇవన్నీ కూడా పోచంపల్లి శారీస్ అండి. వీటితో పాటు నగరిలో టెంపుల్ బోర్డర్ జరీ కాంబినేషన్ చూపిస్తాను. టూ కూడా డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs Pochampally cotton sarees అండి. ఇవన్నీ కూడా పోచంపల్లి కాటన్ శారీస్. అండ్ ఈ శారీస్లో మీకు ఎక్కడా ప్రింట్ రాదండి, అంతా కూడా మీకు కనిపిస్తున్న డిజైన్ అంతా శారీ వీవింగ్లోనే నేతలోనే ఉంటుంది. బోర్డర్స్ టూ బోర్డర్స్ మీకు బ్లాక్ కలర్ బోర్డర్స్ వస్తుంది. అండ్ మీకు బోర్డర్స్లో గోల్డ్ కలర్లో కనిపించేది జరీ కాంబినేషన్ అండి. బోత్ టూ బార్డర్స్కి జరీ కాంబినేషన్ వస్తుంది గోల్డ్ కలర్లో. రిమైనింగ్ అంతా కూడా మీకు సో ఇలాగా శారీలో పోచంపల్లి డిజైన్. శారీ లెంత్ మీకు 5.50 మీటర్స్ వస్తుంది. ఈ శారీస్లో మీకు స్టార్టింగ్ సో ఇలాగా సో స్టార్టింగ్ మాత్రం కొంచెం ప్లెయిన్ ఉంటుంది. సో స్టార్టింగ్ సో తర్వాత నుంచి మీకు డిజైన్ స్టార్ట్ అవుతుంది. ఇలాగా మీకు ఉంటుంది ఈ ప్యాటర్న్స్ అనేవి. వీటిలో అన్నీ ఇంతే వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. వీటిలో బ్లౌజెస్ రావండి. ఈ sarees prices 999 free shipping. And ఈ మోడల్లో కలర్స్ చూద్దామండి. అండ్ ఈ సారీ ఎక్కువ మీకు వచ్చేసి ఎక్కువ కలర్స్ చూపిస్తాను. నియర్లీ 17-18 కలర్స్ మీకు ఈ పోచంపల్లి డిజైన్స్లో చూపిస్తాను. ఏ కలర్ మిస్ అవ్వద్దు, ప్రతిదీ క్లియర్గా చెక్ చేయండి. Borders two borders yellow colour combination. Sari అంతా కూడా మీకు డార్క్ బ్రౌన్ కాంబినేషన్లో. స్టార్టింగ్ మీకు మాత్రం కొంచెం ఎక్కువగా కొంచెం అయితే ఇలా వస్తుంది మీకు ప్లేన్. రిమైనింగ్ మీకు కట్టు చెంగు దగ్గర మాత్రం ప్లేన్ ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు సో డిజైన్ వస్తుంది నేతలోనే వీవింగ్లోనే. అండ్ పళ్ళు ఈ శారీకి ఇలా వస్తుందండి. అండ్ ఇలా ఈ వీడియోలో చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ కలెక్షన్ ఈ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తామండి. మీరు క్లియర్గా వాట్సాప్లో చెక్ చేసుకొని ఆల్ ఓకే అనుకున్న తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు ఇందులో మీకు ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు కొంచెం హోల్సేల్లో బల్క్లో కావాలన్నా సప్లై చేస్తామండి. అండ్ ఈ శారీ మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్స్ అయితే మీకు చాలా బాగుంటాయి. మీకు డార్క్ కలర్స్ వచ్చిన శారీ కలర్స్ మాత్రం పోవు, కలర్ గ్యారంటీ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ అండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీస్ వితౌట్ బ్లౌజ్ వస్తున్నాయి. 999 free shipping.
అండ్ ఇంకో beautiful colour, so yellow colour combination వచ్చింది. ఈ combination with borders red colour borders వచ్చాయి. మీకు బోర్డర్స్ కానీ శారీలో కాంబినేషన్స్ డిజైన్స్ అంతా కూడా ప్రతిదీ చాలా బాగుంటుందండి. పోచంపల్లి కాటన్ శారీస్ మీరు వెయిట్ చేస్తున్నారు శారీస్ కోసం అంటే ఈ శారీస్ పిక్ చేయండి, మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ ఇందులో మీకు పళ్ళు ఇలా వస్తుంది. అండ్ చాలామంది ఆర్డర్స్ ప్లేస్ చేసేటప్పుడు సో స్టార్చ్ అవసరమా, గంజి పెట్టాలని అడుగుతున్నారు. సో కాటన్ శారీస్ అంటే భావన హ్యాండ్లూమ్స్లో మీకు కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. కాటన్ శారీస్ ఏ మోడల్స్ అయినా మీరు 500లో పర్చేస్ చేసినా 2000 3000 ఎంతలో పర్చేస్ చేసినా ఖచ్చితంగా గంజి అయితే పెట్టాలండి. మెయింటైన్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. ఈ శారీ మీకు బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ కాంబినేషన్ యాష్ కలర్ వచ్చింది. ఇవి మీకు కలనేతతో వస్తున్నాయండి. మీకు ఒక థ్రెడ్ బ్లాక్ అండ్ ఇంకో colour white, 2 colours double weaving కలనేతలో వచ్చింది with red colour. Ash colour looking అయితే బాగుంది. అండ్ ఈ శారీ అంతా కూడా ఈ కాంబినేషనే వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. చాలామంది పోచంపల్లి శారీస్ ఇష్టపడుతున్నారు. సో ఇలాగా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీకు వీడియోలో చూస్తున్న శారీస్ ఏమైనా నచ్చాయంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైట్ చెంగు ఇలా ఉంటుంది. మీకు ఈ శారీస్ పార్సిల్స్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీకు శారీస్ నచ్చాయి బట్ డిటిడిసి సర్వీస్ మీకు లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. పళ్ళు ఇలాగా. అండ్ ఈ శారీస్ లెంత్ వచ్చేసి మీకు 5.50 మీటర్స్, హైట్ అండి 47 ఇంచెస్ వరకు వస్తుంది. అంటే మీరు కొంచెం టాల్ పర్సన్స్ 40 మీకు 6 ఫీట్స్ ఉన్న పర్సన్స్ అయినా శారీ సింపుల్గా సరిపోతుంది. Red colour combination with yellow colour border and పైచింగ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీకు ఫాస్ట్గా రీచ్ అవ్వడానికి మా మెయిన్ ప్రియారిటీ ఉంటుంది. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఇలాగ ఈ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇందులో ఇలా ఉంటుంది. అండ్ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అందుకే వీడియోలో ప్రతిసారి క్లియర్గా చెక్ చేయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, మీకు ఇన్స్టెంట్ రిప్లై వస్తుంది. రిప్లై మాత్రం చాలా ఫాస్ట్గా చేస్తామండి. అండ్ మీకు ఎనీ డౌట్స్ క్లారిటీగా మేము అక్కడ చేస్తాము. అండ్ థ్రెడ్స్ గురించి కానీ కలర్స్ గురించి కానీ ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు మెసేజ్ చేస్తాము. అండ్ ఇంకో colour, so half white combination వచ్చింది. మీకు హాఫ్ వైట్లో కావాలని అవైలబుల్ ఉంది with red colour borders. But saris అన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్లో వస్తుంది. ప్రింట్ ఎక్కడ రాదండి, మొత్తం కూడా మీకు నేత వీవింగ్లోనే ఉంటుంది పైచెంగిలాగా. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ మిర్చి red colour combination. So dark మిర్చి రెడ్ అండి, అంటే మెరూన్ షేడ్ అయితే ఉంటుంది మీకు. సో బోర్డర్స్ మీకు ఎల్లో కలర్ బోర్డర్స్ వచ్చాయి. ఇలాగా ఈ శారీ కాంబినేషన్ ఉంటుంది. మీకు ఎనీ శారీ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఫొటోస్ కావాలంటే మేము మీకు పంపిస్తాము.
అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న ఈ శారీసే కాదండి, ఎస్టర్డే మీకు వచ్చేసి సో మల్మల్ కాటన్ చూపించాము. అండ్ ఆ డిజైన్స్ కూడా చూడండి, నారాయణపేట శారీస్ చూపించాము. ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ ఆ కలెక్షన్ కావాలన్నా మా దగ్గర ఉంటుంది, అవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీస్ అన్ని మీకు ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే మీకు కాటన్ కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. లుక్ వైజ్గా పోచంపల్లి శారీస్ అంటే లుక్ వైజ్గా చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ ఈ శారీ పైచింగ్ మీకు ఇలా ఉంటుంది. ఇంకో కాంబినేషన్ క్రీమ్ షేడ్ అయితే వచ్చిందండి ఈ శారీకి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది, ఇలా వస్తుంది శారీ కాంబినేషన్. సో ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి ఈ కలెక్షన్ అంతా కూడా. పళ్ళు ఇలాగా. అండ్ ఇంకొక కలర్. సో కలర్స్ మాత్రం నేను చెప్తున్నట్టుగానే కొన్ని కలర్స్ వెంట వెంటనే అడుగుతూ ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతుందండి. అందుకే మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. పళ్ళు ఇలాగా. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కాంబినేషన్ అండి, లాస్ట్ కలర్ పోచంపల్లి డిజైన్స్లో. అండ్ ఈ శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది, బోర్డర్స్ రెడ్ కలర్ బోర్డర్స్లో. అండ్ ఈ శారీస్ మీకు లైట్ వెయిట్ 5.50 మీటర్స్ విత్ పైట్ చెంగు ఇలాగా. అండ్ వీటి ప్రైజెస్ 999 Free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా నగరి కాటన్ శారీస్ విత్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. అండ్ ఈ శారీస్లో మీకు హైలైట్ అంటే బోర్డర్స్లో కనిపించే టెంపుల్ బోర్డర్ కాంబినేషన్. ఇదంతా కూడా మీకు గోల్డ్ జరీ కాంబినేషన్ ఉంటుంది. బాటమ్ బోర్డర్ ఏమో కొంచెం బిగ్ బోర్డర్, పైన బోర్డర్ ఏమో స్మాల్ బోర్డర్ వస్తుంది. ఇలాగ టూ బోర్డర్స్ డిఫరెంట్గా మీకు బాటమ్ అండ్ పైన కనిపించే గోల్డ్ కాంబినేషన్ అంతా కూడా జరీ కాంబినేషన్ అండి. చాలామంది జరీ కాంబినేషన్స్లో అడుగుతున్నారు ఈ ప్యాటర్న్స్, అందుకే మీకు జరీ కాంబినేషన్ కూడా మేము స్టాక్ తీసుకొచ్చాము. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూసినట్లయితే సో చూడండి ఎంత బాగుంటుందో, 1 మీటర్ వరకు ఇలాగా. వీటికి బ్లౌజ్ అనేది శారీతో పాటే వస్తుందండి. హ్యాండ్స్కి కూడా మీకు డిజైన్ వస్తుంది, శారీలోలానే బార్డర్ వస్తుంది. వీటి ప్రైజెస్ 820 Free shipping. And ఇందులో కలర్స్ చూడండి. ఈ కలర్ మీకు కొంచెం గ్రీన్ కలర్ అంటే డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బార్డర్స్ కూడా ప్రతి శారీకి మీకు సేమ్ వస్తుందండి. Gold zari temple border combination కామన్గా ఉంటుంది, బట్ శారీ కలర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతుంది. 100 కౌంట్ purecotton ఉంటుంది శారీ మాత్రం, చాలా లైట్ వెయిట్ వస్తుంది మీకు శారీ. అండ్ ఈ శారీకి పైట్ చింగ్ ఇలాగా. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ కూడా మీకు ఆఫీస్ వేర్కి బాగుంటుంది, జరీ కాంబినేషన్ వస్తుంది కాబట్టి లుకింగ్ కూడా బాగుంటుంది. మీకు బ్లౌజ్లో వస్తుంది బార్డర్, శారీలో కూడా ఉంటుంది. ప్లెయిన్ శారీ మీ ప్రిఫరెన్స్ అయితే మాత్రం ఈ శారీస్ మిస్ అవ్వద్దు, మంచి కాంబినేషన్ ఉంది ఇది కూడా. అండ్ పైచింగ్ చూడండి, 1 మీటర్ పైచింగ్ కూడా మీకు గోల్డ్ జరీ కాంబినేషన్ ఉంటుంది పైచింగ్లో కూడా. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour, so dark green combination వచ్చింది, డార్క్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇవి కూడా మీరు వాషబుల్ శారీసే వాష్ చేసుకోవచ్చు అండి. ఈ శారీస్ అనేవి వాషబుల్ శారీస్, ఎలా అయినా వాష్ చేయొచ్చు. అండ్ శారీ అంతా కూడా ఇలాగా. అండ్ మీరు స్టార్చ్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో పైచింగ్ ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో కాంబినేషన్ కనకాంబరం కలర్ అండి. సో చాలా రేర్ కాంబినేషన్, ఈ మోడల్స్లో చాలా రేర్గా వస్తుంది కనకాంబరం కలర్. సో బార్డర్స్ మీకు ఇలాగా. సో ఇలాంటి కలర్స్ ఫాస్ట్గా అయిపోతుంది, అందుకే సో మీకు నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేయొచ్చు. అండ్ ప్రతి శారీ 6.30 మీటర్స్ అంటే బ్లౌజ్ శారీలో పన్నా మీకు వస్తుంది, ఇలా వస్తుంది.
And parrot green combination, parrot green colour అండి. కలర్స్ కూడా మీకు 8 కలర్స్ వస్తాయి ఈ మోడల్లో. ఇవి కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ షిప్పింగ్ మాత్రం మీకు ఎక్స్ట్రా ఏమీ ఉండదు, ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులో పింక్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో పింక్ విత్ బోర్డర్స్లో మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో మొత్తం కూడా జరీ కాంబినేషన్ ఉంటుంది. సో ఇలాగ ఈ శారీ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూడండి, సో ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు ఈ శారీతో పాటే ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఈ శారీ మొత్తం ఇలాగా గోహార్ పచ్చ కాంబినేషన్ ఉంటుంది. శారీలో మీకు borders light violet colour combination వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి 820 రూపీస్ Free shipping. And ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Pochampally design cotton sarees, pure Pochampally చాలా బాగుంది. అవి కూడా మీరు సెలెక్ట్ చేయండి. మీకు పోచంపల్లి మీ మెయిన్ ప్రియారిటీ అయితే మాత్రం. అండ్ వీటితో పాటు Nagari zari border combination. Thanks for watching.